Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే పచ్చి కొబ్బరితో అయితే లడ్డు చేసి చూపిస్తున్నా అండి. ఫుల్ వీడియో చూడండి. నా దగ్గర అయితే ఇలా రెండు ఉన్నాయండి ముక్కలు. నేను వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా తొందరగా ఊడొస్తా అంటే కింద ఒకసారి మనం గట్టిగా ప్రెస్ చేయగానే తర్వాత వాష్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను అండి ఒకసారి వాటర్ తోటి. తర్వాత పీల్ ఇలా మొత్తం తీసేసుకున్నా నేను. మీకు నచ్చితే పీల్ తీసేసుకోండి, లేకపోతే డైరెక్ట్ కూడా వాడుకోవచ్చు. పీల్ తీసేసుకుంటే కొంచెం వైట్గా ఉండి లుక్ బాగుంటుంది. నేను తర్వాత ముక్కల్లా కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక కప్పు దాకా అయినాయండి. ఇందులోనే 2 ఇలాచి వేసేసుకుంటున్నా. కొంచెం మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టేసుకోండి, కొంచెం పొడి పొడిగా వస్తూ ఉంటుంది. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకుంటున్నా అండి. ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఒక కప్పు దాకా అయిందండి పౌడరు. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అన్నా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసుకుంటే మాడిపోతూ ఉంటుంది. సో కొంచెం తక్కువ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. దీనికైతే హాఫ్ కప్పు షుగర్ సరిపోతుందండి. ఎక్కువ వేసుకుంటే ఇంకా స్వీట్ ఎక్కువ అయితే తినలేము. నేను ఆల్రెడీ ఇది బెల్లంతో చేసిన లడ్డూలు కూడా ఉన్నాయి నా ఛానల్లో, చూడండి. కావాలనుకుంటే సేమ్ ప్లేస్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం డైరెక్ట్ వేయకుండా కొంచెం తురిమినట్టు చేసేసి వేసేసుకోవాలి. బెల్లం చేసేసుకుంటే మిగతా అంతా సేమ్ అండి. ఈ షుగర్ వేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకొని మెల్లగా కరిగించుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెడితే మాడిపోతూ ఉంటుంది. మీకు తొందరగా కరుగుతలేదంటే ఇట్లా వాటర్ కొన్ని స్ప్రింకిల్ చేసుకున్నా ఏం కదండి. ఇలా షుగర్ కరిగి తర్వాత మళ్ళీ కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన లడ్డూలాగా చుట్టేసుకోవడమే అండి. కొంచెం వేడిగా ఉన్న చుట్టేసుకోవచ్చు, గోరువెచ్చగా ఉన్న చుట్టేసుకోవచ్చు, మన ఇష్టము. చల్లగా అయిన తర్వాత రావు అన్నది అయితే ఏముండదు దీనికి. ఈ లడ్డూలకి సింపుల్గా వేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా. యాక్చువల్గా అయితే నేను ఇవాళ పౌడర్ లాగా చేసి స్టోర్ చేసుకుందాం అనుకున్నా అండి. మా బాబు లడ్డూలు కావాలనేసి చెప్పి వెళ్ళిండు స్కూల్కి వెళ్ళేటప్పుడు. సో అందుకోసం నేను ఇవాళ లడ్డు చేశాను. సో మళ్ళీ ఎప్పుడన్నా పౌడర్ చేసి చూపిస్తా అండి. ఇలాగనే చేసేసుకోవడము. ఈ మన రవ్వ లడ్డులాగా చేతి కాలిపోవడం అట్లా ఏముండదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉండవండి ఇవి. ఒక 1-2 డేస్ అయితే okay. Thank you for watching. Please subscribe my channel.